నటరత్న ఎన్టీఆర్ గారు, నటసామ్రాట్ ఏఎన్నార్ గారు, నటశేఖర క్రిష్ణ గారు, నటభూషణ శోభన్ బాబు గారు. ఈ లెజెండరీ హీరోలు డాక్టర్ అనే టైటిల్తో నటించి ఎన్ని హిట్స్ కొట్టారో తెలుసుకుందాం. ఈ నలుగురి హీరోల్లో మొదటి సినిమా అక్కినేని గారిది డాక్టర్ చక్రవర్తి.
డాక్టర్ చక్రవర్తి 1964లో విడుదలైన సినిమా. తెలుగులో నవలలు ఆధారంగా వచ్చిన చిత్రాలలో ఇది ఒక ప్రసిద్ధి చెందిన సినిమా. కోడూరి కౌసల్యాదేవి రచించిన చక్రభ్రమణం ఆధారంగా ఈ సినిమా నిర్మింపబడింది. ఇందులో చాలా పాటలు సూపర్ హిట్గా నిలిచాయి. ఈ మౌనం ఈ బిడియం, ఇదేనా ఇదేనా చెలియ కానుక, నీవులేక వీణ పలుకలేనన్నది, నీవురాక రాధ నిలువలేనన్నది, పాడమని నన్నడగవలెనా, పరవశించి పాడనా, మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము వంటి పాటలు దశాబ్దాలుగా సినిమా సంగీత ప్రియులను అలరించాయి. మరణించిన చెల్లెళ్లు తన స్నేహితుని భార్యలో చూసుకునే వ్యక్తిని ఆ స్నేహితుడు అపార్థం చేసుకోవటం ముఖ్య కథాంశంగా అత్యంత జనాదరణ పొందిన కోడూరి కౌసల్యాదేవి నవల చక్రభ్రమణం ఆధారంగా సినిమా తీయాలని అన్నపూర్ణ వారు హక్కులు కొన్నారు. అంతకు కొన్నేళ్ల క్రితం ఆదుర్తి సుబ్బారావు వద్ద అసోసియేట్ డైరెక్టర్గా పనిచేస్తున్న కెవి విశ్వనాథ్ని అన్నపూర్ణ పిక్చర్స్లో దర్శకత్వ విభాగంలో పనిచేయమని, ఓ 3 సినిమాలకు పనిచేశాక దర్శకునిగా అవకాశమిస్తానని అక్కినేని నాగేశ్వరరావు ఆహ్వానించారు. అందుకు అంగీకరించి ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వం వహించిన అన్నపూర్ణ వారి 3 సినిమాలకు వరుసగా అసోసియేట్గా పనిచేశారు విశ్వనాథ్. నాలుగవ సినిమా అయిన ఈ డాక్టర్ చక్రవర్తికి దర్శకత్వ బాధ్యతలు స్వీకరించే అవకాశాన్ని నాగేశ్వరరావు కెవి విశ్వనాథ్కి ఇచ్చారు. అయితే అప్పటికి తనపై తనకు పూర్తి విశ్వాసం కలగకపోవడంతో ఆయన అప్పటికి సినిమా అవకాశాన్ని నిరాకరించారు. దాంతో ఆదుర్తి సుబ్బారావుకే ఈ సినిమాకు దర్శకత్వం వహించే అవకాశం వచ్చింది. చక్రభ్రమణం నవలను సినిమాకు అనుగుణంగా మలిచి స్క్రిప్టుని గొల్లపూడి మారుతీరావు, రావూరి వెంకట సత్యనారాయణరావు తయారుచేశారు. డాక్టర్ చక్రవర్తి అక్కినేని, డాక్టర్ శ్రీదేవి కృష్ణకుమారి పూర్వాశ్రమంలో ప్రేమికులు. చక్రవర్తి సోదరి సుధా గీతాంజలి క్యాన్సర్ వ్యాధి వల్ల చనిపోతూ నిర్మలను పెళ్లి చేసుకోవలసిందిగా కోరుతుంది. దానిని మన్నించి చక్రవర్తి నిర్మలను పెళ్లి చేసుకుంటాడు. చక్రవర్తికి ఆప్తమిత్రుడు రవీంద్ర, అతని భార్య మాధవి రచయిత్రి. వారిద్దరిదీ అనుకూల దాంపత్యం. మరణించిన చెల్లెలు సుధను మాధవిలో చూసుకుంటాడు చక్రవర్తి.
దీనికి చిలవలు పలవలు కల్పించి సూర్యకాంతం వారి కాపురాల్లో జ్వాలను రగిలిస్తుంది. ఫలితంగా రవీంద్ర మిత్రుడు చక్రవర్తిని అనుమానించి అవమానిస్తాడు. పతాక సన్నివేశంలో రవీంద్ర జరిగిన పొరపాటును గ్రహించగా డాక్టర్ శ్రీదేవి చక్రవర్తుల సహాయంతో మాధవి పండంటి బిడ్డకు జన్మనిస్తుంది. దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు. మాటలు గొల్లపూడి మారుతీరావు, ఆచార్య ఆత్రేయ. కథ కోడూరి కౌసల్యాదేవి, చక్రభ్రమణం నవల ఆధారం. సంగీతం సాలూరి రాజేశ్వర్రావు. పాటలు ఆరుద్ర, ఆచార్య ఆత్రేయ, దాశరథి కృష్ణమాచార్య, కొసరాజు రాఘవయ్య చౌదరి, శ్రీరంగం శ్రీనివాసరావు. 1962లో ఆంధ్రప్రభ వారి పత్రిక నిర్వహించిన పోటీల్లో ప్రథమ బహుమతి పొందిన నవల కోడూరి కౌసల్యాదేవి రచించిన చక్రభ్రమణం. బహుళ పాఠకాదరణ పొందిన ఈ నవలను సినిమాగా తీయాలని సంకల్పించిన దుక్కిపాటి మధుసూదనరావు నవలలో ఏ పాత్ర ఎవరు ధరిస్తే బాగుంటుందో పాఠకులకు క్విజ్ నిర్వహించారు. ఆ వచ్చిన ఫలితాల ఆధారంగా ప్రధాన పాత్రల్ని ఎంపిక చేశారు. డాక్టర్ చక్రవర్తి సినిమాకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 1964లో మొదలుపెట్టిన నంది అవార్డుల్లో బంగారు నంది గెలుచుకున్నది. దాని ద్వారా లభించిన 50,000 రూపాయల పెట్టుబడితో అక్కినేని ఆదుర్తి చక్రవర్తి చిత్ర పతాకంపై సుడిగుండాలు, మరో ప్రపంచం అనే రెండు ప్రయోజనాత్మక చిత్రాలను నిర్మించారు. ఈ చిత్రం విడుదలైన తరువాత అమెరికా ప్రభుత్వ ఆహ్వానానికి భారతదేశ సాంస్కృతిక రాయబారిగా సందర్శించారు. తన విదేశీ పర్యటన అనుభవాలను నేను చూసిన అమెరికా అనే గ్రంథంలో వివరించారు.
ఉత్తమ చిత్రంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ బంగారు నంది అవార్డు సాధించింది. ఇక ఆ తర్వాత డాక్టర్ అనే టైటిల్తో రూపొందిన అగ్ర హీరో సినిమా ఎన్టీఆర్ గారిది. సినిమా పేరు డాక్టర్ ఆనంద్. ఈ చిత్రం 1966 సంవత్సరం అక్టోబర్ 14వ తేదీ విడుదలయ్యింది. రవీంద్ర ఆర్ట్ ప్రొడక్షన్స్ బ్యానర్పై వి. మధుసూదన్రావు దర్శకత్వం వహించారు. అప్పటివరకు ఎన్నో ఉత్తమమైన పాత్రలలో నటించిన ఎన్టీఆర్ గారిని ఈ చిత్రంలో ఆయన పోషించిన నెగటివ్గా నటించిన పాత్రలో ప్రేక్షకులు ఆదరించలేదు. దాని కారణంగా ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్గా నిలిచింది. ఇక మరో అగ్రహీరో సినిమా శోభన్ బాబు గారిది. సినిమా పేరు డాక్టర్ బాబు. 1973వ సంవత్సరం నవంబర్ 9వ తేదీ విడుదలైన ఈ చిత్రాన్ని తమ్మారెడ్డి కృష్ణమూర్తి నిర్మించారు. తమ్మారెడ్డి లెనిన్ బాబు దర్శకత్వం వహించారు. డీఐజీ నారాయణరావు కొడుకు శేఖర్బాబు తన మేనకోడలితో విదేశాలలో చదువు ముగించుకుని స్వదేశానికి తిరిగి వస్తున్న విమానాన్ని బలవంతంగా ఒక అడవిలో దించాల్సి వస్తుంది. ఆ హడావుడిలో సుస్థీ చేసిన ఒక రోగికి వైద్యం చేసే నిమిత్తం వెళ్లిన శేఖర్ గజదొంగల చేతికి చిక్కి స్పృహ తప్పి పడిపోతాడు. అతడిని అన్వేషిస్తూ వెళ్లిన వాళ్లు కూడా గజదొంగ మల్లు ముఠా బారిన పడి సర్వం ఆ దొంగలకు అప్పగించి నిరాశతో ఇంటి ముఖం పడతారు.
స్పృహ తప్పిపడి ఉన్న శేఖర్ను ఆ ప్రాంతంలో నివసించే గౌరీ అనే కోయజాతి పిల్ల తన ఇంటికి తీసుకువెళుతుంది. ఆ చుట్టుపక్కల ఉండే అమాయకపు పల్లీయులను మోసం చేస్తూ ఘనవైద్యుడుగా చలామణి అవుతున్న భూతాల వైద్యుడు దేవయ్య విదేశాలలో వైద్యంలో శిక్షణ పూర్తి చేసుకుని వచ్చిన శేఖర్కు వైద్యం చేయబోనుతాడు. దేవయ్య భూతవైద్యం బూటకమని శేఖర్ నచ్చచెప్పి తనను కాపాడిన గౌరీ, ధర్మన్నలకు కృతజ్ఞతలు చెప్పి తన ఇంటికి బయలుదేరుతాడు. ధర్మన్నకు జబ్బు చేస్తే గౌరి పోతురాజు దగ్గర కొంత డబ్బు అప్పు తీసుకుని ధర్మన్నను తీసుకుని పట్నానికి పోయి డాక్టర్ బాబును కలుస్తుంది. శేఖర్ చేతి చెలువ వల్ల ధర్మన్నకు స్వస్థత చేకూరుతుంది. శేఖర్లాంటి డాక్టర్ ఒకడు తమ ప్రాంతంలో ఉంటే ఎంతమంది దీనప్రజలకు మేలు కలుగుతుందో అని ధర్మన్న వ్యక్తం చేయగా శేఖర్ ఆ ప్రాంతానికి వెళ్లడానికి నిశ్చయిస్తాడు. శోభన్ బాబు గారితో జయలలిత గారు జంటగా నటించిన ఏకైక చిత్రం ఇదొక్కటే కావడం విశేషం. బాక్సాఫీస్ వద్ద యావరేజ్గా నిలిచిన ఈ చిత్రం విజయవాడ, గుంటూరు, హైదరాబాద్ కేంద్రాలలో డైరెక్ట్గా 50 రోజులాడింది. విజయవాడలో షిఫ్టుపై 100 రోజులాడింది. ఈ నలుగురు హీరోలలో చివరి చిత్రం కృష్ణగారిది. సినిమా పేరు డాక్టర్ సినీ యాక్టర్. ఇందులో కృష్ణగారు డ్యూయల్ రోల్స్లో నటించారు. ఈ చిత్రం 1982 సంవత్సరం ఏప్రిల్ 9వ తేదీన విడుదలయ్యింది. రామచంద్రమూర్తి, కెఎల్ నరసింహులు నిర్మించిన ఈ చిత్రానికి విజయ నిర్మల దర్శకత్వం వహించారు.
రాజు, మధు ఇద్దరూ మేనత్త మేనమామ బిడ్డలు. మధు వైద్యశాస్త్రంలో పరిశోధనలు చేసి ఎన్నో డిగ్రీలు సంపాదిస్తాడు. సినీ యాక్టరు కావాలనుకున్న రాజును కూడా డాక్టరుగా చెయ్యాలన్నది అతని దీక్ష. అయితే రాజుకు నటనమీదే శ్రద్ధ. ఇతడు ఒక నాటకంలో ఛత్రపతి శివాజీ వేషం వేసినందుకు అతనికి బహుమతి కూడా వస్తుంది. ఆ బహుమతి తీసుకుని ఇంటికి వచ్చిన రాజును మధు తూలనాడుతాడు. రాజు మనసు గాయమై ఇంట్లో నుండి వెళ్ళిపోతాడు. రాజు చిన్ననాటి స్నేహితురాలు రాధ రాజును ప్రేమిస్తుంటుంది. నిరాధారంగా మద్రాసు వెళుతున్న రాజుకు తన గాజులమ్మి కొంత డబ్బుని ఇస్తుంది. రాజు మద్రాసు చేరుకుని అష్టకష్టాలు అనుభవించి చివరకు ఒక షూటింగ్లో వేషం సంపాదిస్తాడు. అక్కడి నుండి అతడి దశ తిరుగుతుంది. మహానటుడై లక్షలు సంపాదిస్తాడు. శ్రీకాంత్ అనే దర్శకనిర్మాత భార్య రంజన ఒక హీరోయిన్. ఆమె రాజును వలలో వేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. రాజు తిరస్కరించి రాధనే పెళ్లి చేసుకుంటాడు. డాక్టర్ మధు లతను వివాహమాడతాడు. మధు రాజుల మధ్య మళ్లీ సంబంధాలు ఏర్పడతాయి. వారిద్దరి భార్యలు ఒకేసారి ప్రసవిస్తారు. అయితే లతకు పుట్టిన బిడ్డ చచ్చిపోవడంతో అప్పటికే స్పృహ తప్పి కొట్టుమిట్టాడుతున్న లతకి తెలిస్తే ఎక్కడ మరణిస్తుందో అని రాధ తనకు పుట్టిన బిడ్డను లత పక్కకు చేరుస్తుంది.
మధు దంపతులు ఆ పిల్లాణ్ణి అల్లారుముద్దుగా పెంచుతుంటారు. భగ్నప్రేమికురాలైన రంజన తన భర్త శ్రీకాంత్తో ఎన్నో పథకాలు వేసి మళ్లీ రాజు తమ చిత్రంలో నటించేందుకు అంగీకరించేటట్లు చేస్తారు. ఎలాగైనా రాజును అనుభవించాలని రంజన తపన. రాజును అంతం చెయ్యాలని శ్రీకాంత్ పన్నాగం. కాని ఉభయులూ తమ పాపాలకు తగిన శిక్ష అనుభవిస్తారు. రాజు మాత్రం రాజాలా ఇంటికి తిరిగివస్తాడు.
బాక్సాఫీస్ వద్ద కమర్షియల్గా యావరేజ్గా నిలిచిన ఈ చిత్రం ఒక కేంద్రంలో 100 రోజులాడింది.
ఈ నాలుగు సినిమాలలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ నటించిన సినిమాలు బ్లాక్ అండ్ వైట్లో రిలీజవగా, క్రిష్ణ, శోభన్ బాబు సినిమాలు కలర్లో రిలీజైనవి. ఈ నాలుగు సినిమాలలో ఏఎన్ఆర్ గారు నటించిన డాక్టర్ చక్రవర్తి సినిమా ఒక్కటే సూపర్ హిట్గా నిలిచి 100 రోజులు జరుపుకుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.